Praise the Lord. Nijamainaswaram June 22, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. మీకా గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు మనకిస్తున్న వాగ్దానము ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. ప్రియమైన దేవుని సంగమా, ఆయన ఎప్పుడూ కూడా మన వెంటే ఉండి మనకు ఎలా నడవాలి, ఎలా బ్రతకాలి ఈ లోకంలో అని మనకు మార్గము చూపు తండ్రిగా తల్లిగా మనతో ఎప్పుడూ కూడా ఆయన తోడుగా ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా ఆయన మనకు బోధిస్తూనే ఉన్నారు. కానీ మనము మాత్రం ఆయన మాటలు వినకుండా, ఆయన త్రోవల్లో నడవకుండా లోకంలో పడి మనం నశించిపోవచ్చున్నాము. ప్రియమైన దేవుని సంగమా, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు నశించిపోయిన దాన్ని వెతికి రక్షించుట కొరకే లోకానికి వచ్చి ఉన్నారని మనం మర్చి ఉన్నామేమో. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మన ప్రభువు మనలాంటి అనేక మందికి ఆయన మార్గము, జీవము, సత్యమునై ఉన్నారు. ఆయనే మనకు మార్గము చూపు దేవుడు. ఆయన త్రోవల్లో మనం నడుచుకుందాము. ఆయన మనకు మధ్యవర్తిగా ఉండి మనల్ని అనేక జనముగా చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమా, మనం ఎవ్వరికి కూడా భయపడని అవసరం లేదు. భయం లేకుండా ప్రతి వాడు తనకు నచ్చిన దగ్గర సురక్షితముగా బ్రతకచ్చు అని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని సంగమా, కనుక మనం ఆయన మార్గంలో నడుద్దాము. ఆయన మనకు ఎలా అయితే బోధిస్తున్నారో అటువంటి బోధన విని మనము ఆయన విషయమై జ్ఞాపకం తెచ్చుకొని, ప్రభువా నీవు నడిపించిన త్రోవలోనే నేను నడుస్తాను అని ఈరోజే మనము తీర్మానం తీసుకుందాం. ప్రియమైన దేవుని సంగమా, ఆయన మనకిస్తున్న వాగ్దానము ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును. ఆయన ఎలా అయితే నడిపించాలనుకుంటున్నాడో అలా మనల్ని నడుద్దామని మనం కూడా అనుకొని దేవునికి వాగ్దానం చేసుకుందాం. ప్రియమైన దేవుని సంగమా, ఈ వాగ్దానం మనందరి జీవితాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.